రెండో మాట ఓకే, రెండో మాట, యేసు నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము నాతో కూడా నువ్వు పరదేశంలో ఉండు అని చెప్పబడిన మాట. లూకా సువార్త 23:43 వచనం. అది ఆ మాట మన మధ్యలో ఉన్న ప్రేమ వివరించింది. చదవండి. ఓకే.
మీ అందరికీ వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, ప్రేమగల దేవా, నాయన యేసురాజా, పరిశుద్ధుడవగు దేవా తండ్రి నాయన, నాయన నీ సన్నిధిలో మరి ప్రభా నన్ను నిలవబెట్టి మరి ప్రభా తండ్రి నాతో ఈ బిడ్డలతో మాట్లాడుతున్న కృపను బట్టి ప్రభా నీకు వందనాలు తండ్రి. నాలో ఉన్న భయాన్ని తీసివేయండి ప్రభా. నిన్ను గూర్చి చెప్పడానికి మరి ప్రభా నాకు ధైర్యం సరిపోవట్లేదు ప్రభా. నాయన నాకు ధైర్యాన్ని ప్రసాదించండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన యేసయ్య ప్రభా వినగల చెవిని మరి ప్రభా గ్రహించగల మనసును మాకు మా అందరికీ దయచేయమని ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాను గొప్ప తండ్రి, ఆమేన్.
ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు నువ్వు మాట చెప్పుకుంటే ఇట్లా అటు తీసుకొచ్చి ఇదంతా మనుషులు వాళ్ళు కూడా లాగు. ఆమె.
సిలువలో మాట్లాడిన రెండవ మాట గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనము. నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. దేవుడు ఈ మాట రెండవ దొంగకు మాట ఇచ్చాడు. మొత్తం సిలువ పక్కన ఇద్దరు చెరొక వైపున ఇద్దరు దొంగలు ఉంటారు. ఇద్దరు దొంగల్లో మొదటి దొంగ పేరు, కుడివైపున ఉన్న దొంగ పేరు డిస్మస్. డిస్మస్ అనగా సూర్యాస్తమయము లేదా మరణము అని అర్థము. రెండవ దొంగ, ఎడమ వైపు ఉన్న దొంగ పేరు గెస్టస్. గెస్టస్ అనగా ఫిర్యాదు చేయబడేవాడు. కాబట్టి ఇప్పుడు ఇద్దరు దొంగల్లో వేరువేరు మనస్సులు ఉన్నాయి. ఒకరు గర్వంతో కూడినవారు, ఒకరు పశ్చాత్తాపంతో కూడినవారు. గర్వంతో కూడినవాడు నరకాగ్నిలోకి వెళ్తాడు, అదందరికీ మనకు తెలిసిందే కదా. పశ్చాత్తాపంతో కూడినవాడు పరలోక రాజ్యానికి వారసులం అవుతాము. కాబట్టి దేవుడు ఒక దొంగకు చేసిన వాగ్దానము, మరి డిస్మస్ అనే వ్యక్తిని కథోలికులు అంటే ఆర్సిఎం చర్చి వాళ్ళమ్మ, వాళ్ళు అతనికి ఒక ఫీస్ట్ దినంగా ప్రకటించారు. మార్చి 25వ తారీఖున వాళ్ళు ఒక స్పెషల్ మీటింగ్ లాగా పెట్టుకొని వాళ్ళు ప్రార్థనలో కూడి ఉంటారు. ఎవరి గురించి? కుడివైపున ఉన్న దొంగల గురించి ఒక ప్రార్థన అనేది వాళ్ళు నిర్వహిస్తారు. అయితే దేవుడు మనకు చేసిన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన 4 వాగ్దానాల్లో ఒక వాగ్దానం పరిశుద్ధ వాగ్దానము ఫస్ట్ది, అది కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 42వ వచనం.